రిపబ్లిక్ డే సందర్భంగా ఆదివారం శ్రీకాళహస్తి డివిజన్ పరిధిలో మద్యం, మాంసం అమ్మకాలు జరపకూడదని శ్రీకాళహస్తి డీఎస్పీ నరసింహమూర్తి తెలిపారు. ఈ సందర్భంగా మీడియాతో ఆయన మాట్లాడుతూ ముందుగా శ్రీకాళహస్తి పరిధిలోని ప్రజలందరికీ డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు. రిపబ్లిక్ డే సందర్భంగా డ్రై డే ప్రభుత్వం ప్రకటించిందని, కావున ఎవరూ కూడా మద్యం, మాంసం వంటివి అమ్మరాదని ఆదేశించారు. ఎవరైనా అతిక్రమిస్తే చర్యలు తీసుకోవడం జరుగుతుందని హెచ్చరించారు. ఇటువంటి అమ్మకాలు నిర్వహిస్తే తమ దృష్టికి తీసుకురావాలని ఈ సందర్భంగా ప్రజలకు విజ్ఞప్తి చేశారు.
Kalahasti sub division police officer అయిన నేను మీ అందరికీ కూడా డెబ్బై ఆరవ రిపబ్లిక్ డే శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. రేపు మనమందరం కూడా డెబ్బై ఆరవ రిపబ్లిక్ డే జరుపుకుంటున్నాము. ఈ సందర్భంగా అందరికీ తెలియజేయడం అనగా రేపు మనకు డ్రై డేగా ప్రకటించారు ప్రభుత్వం. ఈ డ్రై డే సందర్భంగా ఎక్కడ కూడా మద్యం అమ్మడం కానీ మాంసం అమ్మడం కానీ కూడా జరగకూడదు. ఎవరైనా చట్టాన్ని ఉల్లంఘించి, గవర్నమెంట్ ఉత్తర్వులను ఉల్లంఘించి ఇలాంటి చర్యలకు పాల్పడితే వారి మీద ఖచ్చితంగా చట్ట ప్రకారం కఠినమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఈ సందర్భంగా ప్రజలకు కూడా మీరు నిఘా ఉంచవలసిందిగా కోరుచున్నాం. మేము కూడా నిఘా ఉంచడం జరుగుతుంది. మీకు ఏదైనా సమాచారం తెలిస్తే మాకు తెలియజేస్తే మేము ఖచ్చితంగా వారి మీద కఠినమైన చర్యలు తీసుకుంటామని చెప్పేసి మీకు తెలియజేస్తున్నాను.